మంచిర్యాల జిల్లా చెన్నూరులోని SBI బ్యాంకులో జరిగిన భారీ స్కామ్ ప్రధాన సూత్రధారి బ్యాంకులో విధులు నిర్వహిస్తున్న క్యాషియర్ సరినరిగే రవిడర్ అని CI దేవేందర్ తెలిపారు. బ్యాంక్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు బ్యాంకులో 12,60,00,000 విలువ చేసే బంగారంతో పాటు 1,10,00,000 నగదు స్కామ్ జరిగినట్లు బ్యాంక్ అధికారులు ఇచ్చిన ఆడిట్ నివేదిక ప్రకారం కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
చెన్నూరు SBI 2లో అవకతవకలు జరిగాయని బ్యాంక్ అధికారులు గుర్తించి దానికి సంబంధించినటువంటి పిటిషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అందులో వారు 12,61,00,000 విలువ గల బంగారం, 1,10,00,000 విలువ గల నగదు క్యాష్ మిస్ అయినట్టుగా వాళ్ళు కంప్లైంట్లో నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాము. ఇందులో ప్రధాన నిందితుడు పట్టేసి అందరికీ ఈ ఖాతాదారులందరికీ కూడా ఎవరు ఖాతాదారులు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేసు నమోదు చేసినాం, తర్వాత నిందితుడు ఎవరో కూడా తెలుసు కాబట్టి ఎక్కడ ఉంటుందనేది ఇదంతా కూడా అకౌంట్ ద్వారా జరిగింది కాబట్టి కొంచెం టెక్నికల్గా పని పడుతుంది. ఇదంతా కూడా మేము అకౌంట్స్ అన్నీ కూడా తీసేసి టెక్నికల్గా వీటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తులో తీసుకొస్తామని చేస్తాం.